Hi friends, welcome back to Kusuma YouTube channel. ఈరోజు మీకు బెబ్బర్లతో వడలు చూపిస్తున్నానండి. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, నైట్ పూట డిన్నర్కైనా, దేనికైనా బాగుంటుంది. మేమైతే బెబ్బర్లు అంటాము, బెబ్బర్లు అంటారు, అలసందాలు అంటారు కదా, వాటితో చూపిస్తున్నాను. అయితే నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ బొబ్బర్లు తీసుకొని కడిగి నైట్ పూట నానబెట్టానండి నేను. ఒక 2-3 అవర్స్ అయితే నానాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ పూట నానబెడితేనే మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోగలం కదా. ఈవినింగ్ స్నాక్స్కి అయినా అట్లయితే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు. నైట్ పూట నానబెట్టి చూడండి, ఇసుక రాళ్ళలాగా వస్తాయి కదా, మొత్తం క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. కడిగి నానబెట్టుకొని మార్నింగ్ లేచాక నేనైతే దీనికి వేరే పచ్చడి అయితే చేయలేదు. మిక్సీ చేసినప్పుడే కొంచెం అల్లం మార్నింగ్ మార్నింగ్ నేను గ్రైండర్లో వేస్తున్నానండి. చూడండి అలా నానింది. గ్రైండర్లో వేసినప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసినానండి నేనైతే. కొంచెం అల్లం, మనకు స్పైసీకి తగ్గ కారం వేసిన నేను. ఒక 5-6 పచ్చిమిర్చి వేసిన నేను. అయితే దీనికి పచ్చడి అంటూ ఏది చేయలేదు నేను. పచ్చడి చేసుకుంటేనేమో ఓన్లీ అల్లం, జీలకర్ర, సాల్ట్ వేసి మనం చేసుకోవచ్చు. నేను ఏది వేయలేదు కాబట్టి కొంచెం కారం వేసి చేసిన. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ అయితే నేను మిక్సీ మిరపకాయలు వేసినప్పుడు వేయలేదండి, కొంచెం నీరులాగా అవుతుంది అని చెప్పి ఇప్పుడు వేసి కలిపి చేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసిన. ఇప్పుడు గ్రైండర్లో అయితే నేను జీలకర్ర వేయలేదు. చాలా బాగుంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మా వారికి చాలా ఇష్టం, అందుకోసం చేసిన. మార్నింగ్ మార్నింగ్ చేసిన. కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసి కలిపి అయితే నేను చేతితో వేసిన, ఒకటే చేతోన. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కవర్ మీద వేసి కవర్ మీద చేసుకోవచ్చు. మార్నింగ్ నాకు తొందరగా ఉండి కొంచెం డైరెక్ట్ చేతితోనే వేసినానండి, కవర్ మీద చేసి చూపించలేదు మీకు. అయితే రెండు చేతులతోనూ కూడా వేసుకోవచ్చు, ఒక చేతితో మీద ఒత్తి చేసుకోవచ్చు, లేదా కవర్ మీద చేసుకోవచ్చు, ఆకు మీద, అరిటాకు మీద చేసుకుంటారు. ఎలా వీలైతే అలా చేసుకోండి. అయితే నేను సోడా వేయలేదు ఇందులో. నేను అప్పటిదప్పుడు గ్రైండర్కి వేసి చేసిన కదా కాబట్టి సోడా వేయలేదు. అయితే ముందు గ్రైండర్ చేసి పెట్టుకున్న అది పిండిని నల్లగా అయిపోతుందండి. ఇది పెబ్బర్లు నేను పొట్టు తీసినవి కాదు కదా, డైరెక్ట్ పెబ్బర్లు వేసిన. అయితే మేము ఎక్కువ ఇట్లా కారం వేసి చేసింది అయితే పెరుగుతో తింటామండి మేము. మామూలుగా పచ్చడి చేస్తేనేమో పల్లి పచ్చడి అన్నా టమాటా పచ్చడి కాంబినేషన్ అట్లా బాగుంటుంది. కారం వేయకుంటే టమాటా పచ్చడి అన్నా పల్లి పచ్చడి అన్నా చేస్తాను. కారం వేస్తే పెరుగుతో తింటాం మేము. చూడండి ఎంత బాగా అయితే వేసినప్పుడు స్టవ్ హైలో పెట్టాలి. కొంచెం కాలుతుంటే మీడియంలో పెట్టి కాలవాలండి. మరి మొత్తం హైలో పెడితే మొత్తం మీద మాడిపోతుంటుంది, లోపల ఉడకదు. అందుకే చూసి కాల్చుకోండి. మంచిగా రెడీ అయిపోయినాయి బ్రేక్ఫాస్ట్కి, పెరుగుతో తినేసేదే. ఓకే అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను మళ్ళీ నా ఛానల్, నా వీడియోస్ ముందు ముందుకు వెళ్తుంటాయి. ఇంకా మీకు ఏం వీడియోలు కావాలో, ఎలాంటి వంటలు కావాలో కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. మళ్ళీ ఇంకొకసారి ఉన్న పిండంతా అలా వేసుకోవాలి. నేనైతే ఒక ఇద్దరి కోసం చేశాను. చూడండి రెడీ అయిపోయినాయి. Thank you for watching. Okay, bye.